ఇప్పుడున్న బేబీతోటే ఫిజి ఫిజికల్గా, మెంటల్గా, ఫైనాన్షియల్గా చాలా స్ట్రగుల్ అవుతుంటారు. Hi, welcome back to our channel. అందరూ చాలామంది పేరెంట్స్ ఒక క్వశ్చన్ అనేది రేజ్ చేయడం జరిగింది. ఈ autism పిల్లలకి జెనెటిక్ టెస్ట్ చేయించాలా, నెక్స్ట్ వచ్చే పిల్లలకి హండ్రెడ్ పర్సెంట్ autism వస్తుందా, ఈ జెనెటిక్ టెస్ట్ అనేది కంపల్సరీ చేయించాలా అనేది ఒక పేరెంట్ మనల్ని అడగడం జరిగింది. నా యొక్క ఒపీనియన్ నేను మీకు షేర్ చేస్తున్నాను. అంటే ఒక టెన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఈ ఫీల్డ్లో ఉంది కాబట్టి నా ఒపీనియన్ నేను మీకు అందరికీ షేర్ చేయాలని ఈ వీడియో చేస్తున్నాను. జెనెటిక్ టెస్ట్ అనేది మ్యాండేటరీ అనేది కాదు. దానికి ఒక ఫార్టీ ఫిఫ్టీ థౌజండ్ అనేది మీరు పే చేసి ఆ జెనెటిక్ టెస్ట్ అనేది చేయించుకోవాలి. ఆ జెనెటిక్ టెస్ట్ ఎవరికి అంటే ఈ డౌన్ సిండ్రోమ్ కానీ, సెర్బల్ పాలసీ కానీ ఇలాంటి డిజార్డర్ ఎవరికైనా ఉంటే వాళ్ళు మాత్రం తప్పకుండా జెనెటిక్ అనేది చేయించుకోండి. కానీ ఈ ఆటిజము, ఏడిహెచ్డి, ఇంటలెక్చువల్ డిజబిలిటీ ఎవరికైతే పిల్లలు ఉన్నారో, సెకండ్ ప్రెగ్నెన్సీకి ప్లాన్ చేస్తున్నాము అనే పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీరు ఈ జెనెటిక్ టెస్ట్ అనేది మీరు చేయించుకోకపోవడమే బెటర్ అని నేను చెప్తున్నాను. ఎందుకంటే అది చాలా ఎక్స్పెన్సివ్తో కూడుకుంది. ఆ జెనెటిక్ టెస్ట్ చేయించిన మీకు ఫర్దర్గా బేబీకి autism వస్తుందా రాదా అనేది మీకు నైంటీ నైన్ పర్సెంట్ అనేది క్లారిటీ ఉండదు. ఓన్లీ సెర్బల్ పాలసీ కానీ లేకపోతే డౌన్ సిండ్రోమ్ కానీ ఇలాంటి డిజార్డర్స్కి మాత్రమే అది హండ్రెడ్ పర్సెంట్ వర్కౌట్ అవుతుంది. ఈ autism ఏడిహెచ్డి వాళ్ళకి అది చేయించిన ఒకటే, చేయించుకోకపోయినా ఒకటే. ఇంకొకటి మెయిన్ ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే ప్రతి పేరెంట్ కూడా ఒక్క పిల్లవాని దగ్గరనే ఆగిపోతున్నారు. నా యొక్క సలహా ఏంటి అంటే మీరు సెకండ్ బేబీకి సెకండ్ బేబీకి కూడా మీరు ప్లాన్ చేసుకున్నట్లయితే డెఫినెట్గా ninety nine percent nine percent అనేది ఆ సెకండ్ బేబీ కూడా ఈ autism తో లేదా ఏదైనా డిజార్డర్తో పుట్టడం అనేది మీ యొక్క అపోహలు మాత్రమే. నైంటీ నైన్ పర్సెంట్ అవి ఛాన్సెస్ అనేది ఉండదు. మీరు ఆల్మోస్ట్ ఎక్కడ చూసినా ఎప్పుడైనా ట్విన్స్ ఉన్నప్పుడు ఆ ట్విన్స్లో చాలా మందిలో మనకు కనిపిస్తుంది. అదేవిధంగా ఏదైనా ఒకటే baby, first baby almost ninety nine percent first బేబీకి మాత్రమే ఈ autism అనేది మనము తరచుగా చూస్తుంటాం. సెకండ్ బేబీకి రేర్ నైంటీ నైన్ పర్సెంట్ అనేది ఛాన్స్ లేదు. కనుక మీరు సెకండ్ బేబీని ట్రై చేయండి. అదేవిధంగా ఆ సిబ్లింగ్స్ సిబ్లింగ్స్ అనేది తనకి తెలియాలి. ఆఫ్టర్ పేరెంట్స్ తర్వాత మన పిల్లల్ని ఎవరు చూసుకోవాలి, కేర్ టేకర్ ఎవరు, మన బ్లడ్ రిలేషన్ అయితేనే ఈ కా ఈ ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్లో ఎవ్వరు కూడా ఒకరిని ఒకరు పట్టించుకునే సిచ్యువేషన్ లేదు. మీరు మీ రిలేటివ్స్లో కానీ మీ బ్రదర్ సిస్టర్ పిల్లలు వాళ్ళకి తనని అప్పగిద్దాము ఇలా అనుకున్న నైంటీ నైన్ పర్సెంట్ అనేది సెల్ఫ్గా వాళ్ళు చూసుకుంటున్నారు.
ఇంకొకరి మీద అస్సలు ఆధారపడకుండా మీ పిల్లల్ని ఉంచాలి. వీలైతే నైంటీ నైన్ పర్సెంట్ మీ వాడిని థెరపీస్ తిప్పించేసి నైంటీ నైన్ పర్సెంట్ ఇండిపెండెంట్గా చేయడానికి ట్రై చేయండి. ఆ ఇండిపెండెంట్గా చేసిన తర్వాత కూడా ఆఫ్టర్ పేరెంట్స్ తర్వాత ఒకరు వాళ్ళకి డిపెండ్ కావా వాళ్ళు ఒకరు కేర్ టేకర్ కావాలి, వాళ్ళని ఒకరు చూసుకోవాలి పేరెంట్స్ తర్వాత అంటే కంపల్సరీ బ్లడ్ రిలేషన్లో వాళ్ళకి తమ్ముడు, చెల్లెలో, అక్కను లేకపోతే అన్నను ఎవరో ఒకరు ఉన్నట్లయితే వాళ్ళని మీరు ఆఫ్టర్ పేరెంట్స్ తర్వాత ఒకవేళ పేరెంట్స్ లేకున్న తర్వాత వాళ్ళు చూసుకునే ఛాన్స్ ఉంటుంది. కనుక మీరు ఎవరైనా బిలో థర్టీ ఫైవ్ ఇయర్స్ లోపు మదర్ ఏజ్ ఉంటే కంపల్సరీ మీరు ట్రై చేయండి. నైంటీ నైన్ పర్సెంట్ అనేది ఛాన్స్ ఉండదు. ఒకవేళ మీకు ఇలాంటి అపోహాలు ఏమైనా ఉండి ఇబ్బందులు ఉంటే మీరు ఇమీడియట్గా గైనకాలజిస్ట్ని కలవండి. కలిసి మీరు ఒక ప్లాన్ చేసుకోండి. మీ బిడ్డకు ఆ సిబ్లింగ్స్ ఆ సిబ్లింగ్స్ వల్ల చాలా చేంజెస్ అనేది మీరు పిల్లల్లో చూస్తారు. ఆ సిబ్లింగ్స్ అంటే పేరెంట్స్తో కొంత ఇంప్రూవ్మెంటు, థెరపీల ద్వారా కొంచెం ఇంప్రూవ్మెంట్, అదేవిధంగా తన పీర్ గ్రూప్ ఏజ్ తోటి కొంచెం ఇంప్రూవ్మెంట్, సిబ్లింగ్స్ తోటి చాలా వరకు ఇంప్రూవ్మెంట్ వస్తుంది. అంటే చిన్నవాళ్ళు అయితే పెద్దవాళ్ళని చూసి నేర్చుకుంటారు, పెద్దవాళ్ళైనా చిన్నపిల్లల్ని చూసి ఏదో ఒకటి చేంజెస్ అనేది పిల్లల్లో రావడానికి ఛాన్స్ ఉంది. కనుక ఇమీడియట్గా మీరు ఆ thirty five below mother age ఉంటే కంపల్సరీ మీరు ట్రై చేయండి. మీ బిడ్డకు సిబ్లింగ్స్ అంటే ఏంటి, సిబ్లింగ్స్ వల్ల ఉపయోగాలు అన్నీ కూడా చాలా వరకు బెనిఫిట్స్ అనేది సిబ్లింగ్ ద్వారా ఉంటుంది. మీ యొక్క అపోహాని ఫస్ట్ మీ మైండ్లో నుంచి మీకున్నటువంటి అపోహాని తీర్చేయండి, తీసేయండి. ఓ మంచి సైకాలజిస్ట్ని కలవండి, గైనకాలజిస్ట్ని కలవండి. ఒక మూడు నాలుగు ఒపీనియన్స్ తీసుకున్న తర్వాత పేరెంట్స్ ఒపీనియన్ తీసుకోండి. అంటే ఇద్దరు పాపలు ఉన్న పేరెంట్స్ ఉంటారు కదా, మీరు ఎక్కడ సెంటర్కి వెళ్ళినా మీకు తెలిసిన పేరెంట్స్ గ్రూప్లోనైనా మీరు చూడండి. ఫస్ట్ ఒక బేబీకి ఉంటే ఇంకొక బేబీకి అనేది నైంటీ నైన్ పర్సెంట్ ఛాన్స్ ఉండదు. కనుక వాళ్ళ opinion, doctors opinion, gynaecology opinion, ఓ counsellor opinion తీసుకొని మీరు ఒక స్టెప్ వేయండి. ఎందుకంటే మీకు ఇప్పుడున్న బేబీతోటే ఫిజి ఫిజికల్గా, మెంటల్గా, ఫైనాన్షియల్గా చాలా స్ట్రగుల్ అవుతుంటారు. ఇంకొక బేబీ నార్మల్ బేబీ ఉంటే ఆ స్ట్రగుల్ మొత్తం కూడా వీళ్ళకు ఈ చిన్న బేబీ లేదా ఇంకో బేబీకి పాజిటివ్ వైపుగా మీకు మళ్ళీ కొంచెం రిలాక్స్గా మీరు ఉండడానికి ఛాన్స్ ఉంటుంది. కనుక ఆ రిలాక్సినేషన్ కొరకు అయినా మీరు సెకండ్ బేబీని మీరు ప్లాన్ చేసుకుంటేనే బెటర్. కనుక వీటన్నిటికంటే ముందు ఏంటి అంటే మీరు జెనెటిక్ అనేది చేయించాలా వద్దా అనేది మీరే డిసైడ్ చేసుకోండి. ఆ జెనెటిక్ చేయించేదానికంటే అదే డబ్బులు మీ పిల్లవాని పైన థెరపీలకి మీరు పెట్టినట్లయితే ఎంతో కొంత పిల్లవానికి చేయించడానికే ఛాన్స్ ఉంటుంది. ఈ చూస్తూనే ఉండండి autism talent. This is C S Goud signing off.